హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే Pav Bhaji రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెదర్ అయితే కొంచెం చల్లగా ఉంది కదా, పిల్లలు కూడా ఇంట్లో ఉంటున్నారు 2 డేస్ నుంచి. అలాగే మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉన్నాడు. వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని అడిగారు. అందుకని ఫస్ట్ టైం నేను కూడా Pav Bhaji ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకొని చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే చెక్కు తీసేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్న బంగాళదుంప వేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ రెండింటిని ఉడికించుకోవాలి. దీంట్లో మెయిన్ ఏంటంటే క్యారెట్ బాగా ఉడికిన తర్వాత మాత్రమే స్టవ్ ఆపేసుకోవాలి. ఇది బంగాళదుంప అయితే తొందరగానే ఉడికిపోతుంది కదా, కాబట్టి క్యారెట్ కూడా ఉడికిన తర్వాత అయితే ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కప్ క్యాప్సికమ్, అలాగే ఒక హాఫ్ కప్ టమాటో, అలాగే ఒక హాఫ్ కప్పు గ్రీన్ పీస్ ఉంటాయి కదా, అవైతే వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లిడ్ పెట్టేసుకొని ఇవి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉడికిన తర్వాత మాత్రమే మనం బంగాళదుంప క్యారెట్ ఉడకబెట్టుకున్నాం కదా ముందు, అవైతే కలిపేసుకొని మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వీటిల్లోకి అయితే కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని అయితే వీటిని ఇంకా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉడకపోతే ప్యూరీలాగా రావు, అక్కడక్కడ మనకి తొక్కలు తొక్కలుగా కనపడతా ఉంటాయి. కాబట్టి మీకు ఎట్లా కావాలో ఉడకబెట్టుకోవడానికి అట్లాగైతే ఉడకబెట్టేసుకోవాలి. నేనైతే ఉప్పు అను పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని కాసేపు ఉడకనిచ్చుకున్నాను. కాసేపు ఉడికిన తర్వాత చూడండి, ఇట్లాగా మ్యాషర్ కానీ లేకపోతే పప్పు గుత్తి కానీ తీసుకొని ఇవి సాఫ్ట్గా అయిపోయేంత వరకు అయితే మ్యాష్ చేసుకోవాలి. దీంట్లో గ్రీన్ పీస్ అయితే బాగా తోలు తోలుగా ఉంటుంది, ఉడకనట్టు ఉంటుంది. కాబట్టి అవన్నీ బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే ఇట్లాగా మ్యాష్ చేసుకోవాలి. నేనైతే అన్నీ బాగా మ్యాష్ అయ్యేటట్టు అయితే మ్యాష్ చేసుకున్నాను. కానీ నాకు అక్కడక్కడ క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ అలాగే గ్రీన్ పీస్ వేసాం కదా, అవి కూడా తగులుతూ ఉన్నాయి. తర్వాత ఇదంతా మ్యాష్ చేసిన తర్వాత మనం ముందుగా బంగాళదుంపను క్యారెట్ ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవైతే పారిపోయకుండా దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒకసారి బాగా తిప్పేసుకొని మనం లిడ్ పెట్టేసుకొని ఇంకొంచెం బాగా ఉడికేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. నేనైతే ఈ వాటర్ని వేస్ట్ చేయలేదు, దీంట్లోనే కలిపేసుకొని కుక్ చేసుకున్నాను కొంచెము, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకని చెప్పి ఇట్లాగా వాటర్ పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసుకొని ఈ వాటర్ అయితే మొత్తం పోయేంత వరకు అయితే ఇట్లాగైతే కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అక్కడక్కడ ఏమైనా పలుకుగా ఉన్నా కూడా అవి కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతాయి.
ఈ మాత్రం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇవి రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మాత్రం సన్నగా కట్ చేసుకోవాలండి ఈ ప్రాసెస్లో మాత్రం, కాబట్టి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా నూరింది అయితే వేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కారము, అలాగే గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా. ఈ ప్లేస్లో ఇక్కడ Pav Bhaji కూడా వేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ కసూరి మేతి, నేనైతే Pav Bhaji మసాలా అయితే ప్రస్తుతానికి వేయలేదు. మీరు Pav Bhaji మసాలా వేసుకుంటే ఇంక ఎగ్జాక్ట్గా బయట దొరికినట్టే వస్తుంది. నేనైతే స్కిప్ చేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అదైతే వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే అన్నీ కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మరీ గ్రేవీ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది కదా, కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని బాగా తిప్పేసుకొని ఇది కూడా కొంచెం ఉడికిన తర్వాత అయితే కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పావు బాజీలో బాజీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా బయట ఎలాగ ఉంటామో అట్లాగే వచ్చింది. మనము ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చు, కొంచెం టైం పట్టిద్దని అంతే తప్ప. లేకపోతే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మీరు కుక్కర్లో వేసుకొని కూడా సాఫ్ట్గా ఉడికించుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇది ఉడకటం వల్లే కొంచెం లేట్ అయ్యిద్ది అనిపించింది, కానీ మిగిలిన అంతా చాలా బాగా అయిపోయింది. రెసిపీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బాజీ అయితే పక్కన పెట్టేసుకొని పావుస్ అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే ప్యాన్ తీసుకొని దీని మీద కొంచెం ఎక్కువగా బటర్ వేసుకున్నాను. ఎందుకంటే మనం బయటకు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ బటర్ వేసి కాల్చిస్తారు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పావుది. అందుకని చెప్పి నేనైతే బటర్ ఎక్కువగా వేసుకొని పావునైతే మధ్యలోకి కట్ చేసుకొని వీటితో అయితే కాల్చుకున్నాను. ఒక 3 టైమ్స్ అట్లా కాల్చుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఒక ఫ్యామిలీ అంతా తినేసేయచ్చు. నేనైతే రెండు రెండు ఇట్లా కలిపి అయితే పావుస్ని కాల్చుకున్నాను. టేస్ట్ అయితే భలే వచ్చింది. పావు కూడా బాగా క్రిస్పీగా కాలి బాగున్నాయి. మధ్యలో నేనైతే ఇంకొంచెం బటర్ వేసుకొని కూడా కాల్చుకున్నా అండి, టేస్ట్ బాగుండాలని చెప్పి. మీరు కావాలనుకుంటే బటర్ వద్దు అనుకుంటే ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు, లేదంటే గీ ఉంటే గీతో అయినా కాల్చుకోవచ్చు. మీరు ఒకవేళ ప్యాన్ మీద కాకుండా బాండీలో అట్లాంటి వాటిని కాలుస్తుంటే కొంచెం ఇందాక మనం చేసిన గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని అయితే పావునైతే కాల్చుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, వేడి వేడిగా Pav Bhaji అయితే రెడీ అయిపోయింది. ఒక నిమ్మకాయ, కొంచెం ఆనియన్స్, కర్రీ మీద లైట్గా బటర్ వేసుకొని అయితే నేనైతే సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది అసలు, ఇంకా ఎంత బాగా వచ్చిందో. మనం బయట ఎలాగ ఉంటామో పర్ఫెక్ట్గా అలా అయితే వచ్చింది. వేడి వేడిగా పొగలు కక్కుతా, అది కాక వెదర్ కూడా కొంచెం చల్లగా ఉండి ఇట్లాంటి వేడి వేడి బాగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా.
ఆ మధ్యలో బటర్ వేసాను చూడండి, అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దానివల్ల కూడా టేస్ట్ చాలా ఇంక్రీజ్ అయింది. కాబట్టి మిస్ అవ్వకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అదిగాక హాలిడేస్ కదా పిల్లలకి, పిల్లలు ఇంట్లో ఉన్న కాడి నుంచి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడైనా టైం కుదిరినప్పుడు ఇట్లాంటివి చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా తింటారు. నేనైతే అసలు ఒక్క నిమిషం కూడా ఆగలేక తినేసాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్జాక్ట్గా భలే వచ్చిందండి రెసిపీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోస్ నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.